Good morning friends. ఈరోజు వీడియో నెంబర్ 5 ఎండోమెంట్ పాలసీలో, ఆన్ బాండ్ ఎండోమెంట్ పాలసీలో మ్యారేజ్ గురించి యూజ్ అయ్యేది ఒక మంచి పాలసీ ఉంది. అది నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ సెక్యూర్ లైఫ్ యాప్ అనేది ఒకసారి అప్డేట్ చేసుకోవాలి. ఏమైనా అప్డేట్స్ ఉంటే ఓపెన్ అవుతుంది. ఏం అప్డేట్స్ లేవు కాబట్టి ఆటోమేటిక్గా మనకి స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా వస్తుంది కదా. ఇక్కడ ఛానల్, ఏజెన్సీ, సబ్మిట్, సేవింగ్ సొల్యూషన్స్లో ఎండోమెంట్ పాలసీలు మనకి 3 ఉంటాయని చెప్పాను కదా. దాంట్లో మోస్ట్ అంటే తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ కావాలి, కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టడానికి ఓకే ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా ఈ పాలసీ అనేది చెప్పొచ్చు. అదేంటంటే Fortune guarantee అని ఒక పాలసీ ఉంటుంది. ఈ పాలసీలో బేసిక్ రూల్స్ రెగ్యులేషన్స్ ఒకసారి మీకు చెప్తాను. ఇది నార్మల్గా video number 6 on bond guarantee endowment policy, fortune guarantee. Age limit వచ్చేసి 2 years నుంచి 65 years ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ పాలసీ తీసుకోవాలంటే ఇన్కమ్ ప్రూఫ్ ఉండాల్సిన అవసరం లేదు, ఎడ్యుకేషన్ ప్రూఫ్ ఉండాల్సిన అవసరం లేదు. ఓకేనా? 5 lakhs premium వరకు ఇన్కమ్ ప్రూఫ్ ఎవరు అడగరు అనమాట. ఓకేనా? మినిమం ప్రీమియం వచ్చేసి 1 lakh rupees pay చేయాల్సి ఉంటుంది. ప్రీమియం పేమెంట్ టర్మ్ PPT వచ్చేసి 5 years ఉంటుంది. మ్యాక్సిమం 12 years పాలసీలు చెప్తే వాళ్ళకి బెస్ట్ రిటర్న్స్ వస్తాయి. ఓకేనా? 5 to 12 years PPT option ఉంది. పాలసీ టర్మ్ వచ్చేసి 10 yearsలో పాలసీ కావాలని ఇవ్వచ్చు. మ్యాక్సిమం దీంట్లో పాలసీ టర్మ్ 15 years మాత్రమే. ఓకేనా? మనకి ఇది ఎవరికి మంచి సూటబుల్ ప్రోడక్ట్ అనేది పాలసీ చెప్పేటప్పుడు చెప్తాను. ఇంకోటి రైడర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో BPR rider అనేది ఉండదు, ఎందుకంటే తక్కువ టైం పీరియడ్ ఉంటుంది కాబట్టి BPR అనేది ఉండదు అనమాట. ఈ కీ ఫ్యూచర్ చూసుకో, guaranteed lump sum benefit and maturity. గ్యారెంటెడ్గా lump sum benefit ఒకేసారి వస్తుంది. మ్యారేజ్ గురించి this is the best policy అని చెప్పొచ్చు. లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లైఫ్ కవరు మనకి 15 years వరకు ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీ ప్రీమియం పేమెంట్ టర్మ్ కానీ PPT కానీ, PPT and PT అనేది ఫ్లెక్సిబిలిటీస్ ఉంటాయి. అడిషనల్ మెచ్యూరిటీ బెనిఫిట్ ఫీమేల్స్కి అయితే కాస్త రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. రైడర్స్ కూడా ఉంటాయి, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు క్యాలిక్యులేషన్ ప్రీమియం ఇక్కడ.
మిస్టర్ Age limit చూడండి, 0 to 65 years వరకు. మనకు మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉన్న క్యాండిడేట్ చెప్తాను. మ్యారేజ్ అయ్యి 0 ఇయర్స్ సెకండ్ ఇయర్ పాప నుంచి ఒక 10 ఇయర్స్ కిడ్స్ వరకు this is the best policy అని చెప్పొచ్చు. ఎందుకంటే 2 ఇయర్స్ ఉన్న పాపకి నెక్స్ట్ 15 ఇయర్స్లో ఇంటర్ వరకు వస్తుంది, హయ్యర్ ఎడ్యుకేషన్కి యూజ్ చేసుకోవచ్చు. లేదు 10 ఇయర్స్ పాపకి నెక్స్ట్ 15 ఇయర్స్లో 25 ఇయర్స్ వస్తుంది, మ్యారేజ్ గురించి హయ్యర్ ఎడ్యుకేషన్ యూజ్ చేసుకోవచ్చు. అంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన పర్సన్స్కి లేకపోతే 5 to 10 years ఉన్న కిడ్స్కున్న ప్రతి ఒక్కరికి పాలసీ అనేది చెప్పవచ్చు. ఈరోజు ఈ పాలసీ విన్న తర్వాత మీకు తెలిసిన సర్కిల్లో రీసెంట్గా మ్యారేజ్ అయిన క్యాండిడేట్స్వి ఒక 10 మంది నెంబర్స్ రాయండి. వాళ్ళకి బాబు కానీ పాప కానీ పుట్టే లోపే ఈ పాలసీ అనేది చేసుకుంటే వాళ్ళు కరెక్ట్ 15 ఇయర్స్లో డబ్బులు వస్తే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుందని గైడ్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే 5 to 10 years kids ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక 10 నెంబర్స్ రాయండి. వాళ్ళకు కూడా కరెక్ట్ 20 ఇయర్స్కి ఇంత అమౌంట్ వస్తుంది, పిల్లల మ్యారేజ్ గురించి మంచి పాలసీ అని ఎడ్యుకేట్ చేయండి. అట్లయితేనే మీకు బిజినెస్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మనకి 5 lakhs అని ఉంటుంది, మినిమం ప్రీమియం 1 lakh అని పెట్టుకుందాం. ఇక్కడ చూడండి మనకి ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. PPT 5 to 12 years ఉంది, PT 10 to 15 years ఉంది. మనం ఎప్పుడు కూడా 12 ఇయర్స్ కట్టే పాలసీలు చెప్తేనే కస్టమర్కి బెటర్ రిటర్న్స్ వస్తాయి. 15 ఇయర్స్కి మంచి 15 ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, ప్లస్ మంచి రిటర్న్స్ వస్తాయి. ఇది బేస్ ప్యాకేజ్ అంటే జస్ట్ మనకు రిటర్న్ ఎంత పే చేస్తున్నాడు. ఇక్కడ Tata AIA life insurance, fortune guarantee policy పేరు వస్తుంది, ఇక్కడ కస్టమర్ డీటెయిల్స్ వస్తాయి. PPT 12 years, PT 15 years, sum assured వస్తుంది. ప్రీమియం ఎంత కడుతుంది, ఇన్సూరెన్స్ కవరేజ్ ఎంత ఉంటుంది, టోటల్ రైడర్ ప్రీమియం ఎంత జిఎస్టీలతో కలిపి ఫైనల్గా డెత్ బెనిఫిట్ అనేది 20 lakhs ఉంటుంది దీంట్లో. ఆటోమేటిక్గా బెనిఫిట్ మెచ్యూరిటీ బెనిఫిట్ కూడా 20 lakhs ఉంటుంది. ఓకేనా. మేక్ your own ప్లాన్కి వెళ్ళండి. బీపీఆర్ రైడర్ లేదు కాబట్టి అన్ని రైడర్లు మనం యాడ్ చేయొచ్చు. హాస్పికేర్, క్రిటికేర్ 5 ఇయర్సే వస్తుంది కాబట్టి అది అవసరం లేదు. జస్ట్ చూడండి, ఇక్కడ 3 రైడర్స్ అడిషనల్గా యాడ్ చేసినాం. టర్మ్ బూస్టర్ అనేది డబుల్ ఇన్సూరెన్స్ కవరేజ్ రావడానికి, accidental death, accidental permanent disability మొత్తానికి కలిపి మనకు ఒక 1500 2000 లోపే అవుతుంది కాబట్టి 3 రైడర్లు కంపల్సరీ యాడ్ చేయాలి. ఇది ఓవరాల్గా ప్రీమియం అండి. 1,06,595 రూపీస్ వస్తుంది. మెచ్యూరిటీ బెనిఫిట్ ఈ విధంగా ఉంటుంది, డెత్ బెనిఫిట్ ఈ విధంగా ఉంటుంది. ఓకేనా. ఇది బెస్ట్ పాలసీ మ్యారేజ్ గురించి. 15 ఇయర్స్లో ఎవరికైతే డబ్బులు ఎక్కువ డబ్బులు అవసరం ఉంటుంది, మినిమం 20 lakhs వస్తాయి, 1,00,000 రూపాయల ప్రీమియం కట్టి 12 ఇయర్స్ కట్టుకుంటే. ఇక్కడ కోట్ కూడా జనరేట్ చేయొచ్చు, పీడిఎఫ్ ఫైల్ కూడా పంపించచ్చు కావాలంటే కస్టమర్స్కి. ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
ఇది ఫస్ట్లో ఏంటంటే ట్రస్టెడ్ బ్రాండ్, 61 lakhs ఫ్యామిలీస్కి ఆల్రెడీ మనం పాలసీలు ఇచ్చినాం. క్లెయిమ్ సెటిల్మెంట్ 98% ఉంది అనమాట. 4 hours express claim, tax benefits ఉంటాయి. ఇక్కడ పాలసీ ఎంత కడుతుండు, ఆయన ఏజ్ డీటెయిల్స్ వస్తాయి. What you pay, ఎన్ని ఇయర్స్ నువ్వు ఎంత ప్రీమియం కడుతున్నావు, 12 లక్షలు కడుతున్నావు. Rider premium 2000. What you get, life cover వచ్చేసి ఇంత ఉంటుంది. రైడర్ సమ్ అష్యూర్డ్ వచ్చేసి 20 లక్షలు, మెచ్యూరిటీ బెనిఫిట్ వచ్చేసి 20 లక్షలు. ఇల్లిస్ట్రేషన్ బెనిఫిట్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఓకేనా?